గత నాలుగైదు రోజుల నుండి మన ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత విమర్శలు చేయడంలో తప్పు లేదు విమర్శలు మాట్లాడకూడనేటువంటి పదజాలంతో మాట్లాడుతున్నాడు మరి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే నిర్దేశించిందో దాని ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి పాటించడం లేదు మరి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎందుకు సెన్సివర్ చేయడం లేదు సూటి ప్రశ్న సూటి ప్రశ్న మీరు ఓటు వేయకపోతే పథకాలను రద్దు చేస్తాము అని చెప్పి యు ఆర్ నాట్ సపోజ్ టు డూ యు ది గవర్నమెంట్ ఒక ఫంక్షనరీ హెడ్ ఆఫ్ ది స్టేట్ హౌ కెన్ యు సేసో మీ పక్కకే నిలబడి మొన్న మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాడు క్యాబినెట్ మంత్రి అజారుద్దీన్ ఆయన ఏమంటాడు మీరు గిట బిఆర్ఎస్ కు ఓటు వేస్తే నేను ఇక్కడ రాను అని చెప్పి ఆయనే ఆక్షేపించిండు తర్వాత కొంతమంది అభ్యర్థితో సహా పోటీ చేస్తున్న అభ్యర్థి నవీన్ యాదవ్తో సహా మీరు ఈ ఎట్లకెళ్ళి బయటకు వెళ్తారు ఇది నా ఇల్లు జూబ్లీ హిల్స్ అంటే నా ఇల్లు మీరు ఇళ్ళకెళ్ళి ఎట్లా వెళ్తారు అని వారు మాట్లాడినట్టు కూడా మనం వీడియోలు అవన్నీ సర్కులేట్ అవుతున్నాయి అఫీషియల్గా ప్రెస్ మీడియానే ప్రచారం చేస్తున్నది నేను చెప్పడం లేదు ఇది లేదా నా సొంత కవిత్వం కాదు ఇది ఇవన్నీ నేను చెప్పిన రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యానాలు అజారుద్దీన్ వ్యాఖ్యానాలు అభ్యర్థి నవీన్ యాదవ్ గారు మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా ప్రతి టీవీ ఛానళ్ళు చూపిస్తున్నాయి కాబట్టి మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చేస్తున్నది ఇక్కడ వారి దృష్టికి మేము తీసుకొచ్చినాం ప్రతిరోజు ప్రతిరోజు మేము లిఖిత పూర్వకంగా ఇప్పుడు కాదు ఎప్పటి నుంచి వెళ్ళి దాదాపు ఒక అక్టోబర్ మిడ్ అక్టోబర్ నుండి మేము ఇస్తేనే ఉన్నాం చాలా సందర్భాల్లో పట మా శాసనసభ్యులు పార్టీ సీనియర్ లీడర్సు మరి సుదర్శన్ రెడ్డి గారు ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడ చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ వారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇక్కడ హీఈ్ రిప్రజెంటెడ్ ఇన్ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ వారి దగ్గర కూడా ఎన్నికల ప్రక్రియ మొదలు కాకముందు నేను భరత్ గారు వెళ్ళి పర్సనల్గా చెప్పొచ్చిన మీరు ఒక బాధ్యత పొజిషన్లో ఉన్నారు మిస్ సుదర్శన్ రెడ్డి గారు మీరు ఈ ఎలక్షన్ను జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ను మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వము చాలా లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ క్రియేట్ చేస్తారు లేకపోతే సో కాల్డ్ పోల్ మేనేజ్మెంట్స్తో పాటు ఇబ్బందులు పెడతారు ఎలక్ట్రోల్ ప్రాసెస్ జరుగుతున్న సందర్భంలో భయభ్రాంతులు సృష్టిస్తారు కమ్యూనల్ రైట్స్ కూడా చేసేటువంటి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే కాంగ్రెస్కు వెన్నతో పుట్టినటువంటి విద్య అది ఒక ముఖ్యమంత్రిని దించాలన్నా కమ్యూనల్ రైట్స్ చేస్తారు లేకపోతే ఎన్నికల్ని ఇబ్బంది పెట్టాలని కూడా చేసేటువంటి అలాంటి చర్యలు తీసుకుంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ చేస్తే అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులే చెప్పారు నేను చెప్తలేదు కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు వాళ్ళు విమర్శించినప్పుడు వాళ్ళే చెప్పుకున్నారు ఈయన దించాలి చెన్నారెడ్డిని దించాలని నెదురు నెదురుమల్లి జనార్దన్ రెడ్డి చేసే నెదురుమల్లి జనార్దన్ రెడ్డి చేయాలంటే రెడ్డి చేసిండు ఇవే కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుకున్న విషయాలు నేను సొంతంగా చెప్తలేను ఇప్పుడు కాబట్టి ఇవన్నీ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినాం బట్ నా దృష్టిలో ఆయన ఎలక్షన్ టైంలో నేను సీరియస్గా వారికి చెప్పదలుచుకున్నాను మా పార్టీ డెమోక్రసీలో పట ఎలక్షన్ కమిషన్ ఇస్ ఎ పార్ట్ ఆఫ్ ది డెమోక్రసీ ఇప్పుడు మీరు మీరు చేయవలసినటువంటి విషయాలు అమలు చేయకపోతే మీ బాధ్యత అభివృద్ధి పనులు మీరు చేయకపోతే మేము డెఫినెట్ గా లీగల్ రిడ్రస్ రేపు హైకోర్టుకి సుప్రీంకోర్టు కూడా వేస్తాం ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా ఒక మంచి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి కమిషన్గా పేరు తెచ్చుకున్నది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక ఇండిపెండెంట్ ఒక స్వయం ప్రతిపత్తి ఉంటుందని చెప్పి ప్రజలు కూడా అనుకునే విధంగా అది పనితీరు ఉన్నది అది ఆ విధంగా పనిచేసింది మరి ఇప్పుడు ఎవరైతే బాధ్యత కుర్చీలో కూర్చుంటారో వాళ్ళు చక్కగా చేయకపోతే ఓ గిట్లేం జరుగుతుంది